హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇది మా మరిది పెళ్లి సిరీస్లో పార్ట్ 3. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అందరూ నలుగులేస్తా ఉంటారు కదా, ఇప్పుడు వేరే ప్లేస్ దగ్గరికి వెళ్ళి వచ్చాడు, నలుగేసి పంపించారు. ఇంకా అక్కడ నుండే సేమ్ అదే డ్రెస్ వేసుకొని వచ్చాడు. ఇంకా మా సింబాగాడేం వదలటల్లా, బయటికి వెళ్ళి వస్తే ఎవరిని అసలు వదలడు. మా మరిది కన్నా ముందు రూమ్ లోకి దూరుతున్నాడు. ఫస్ట్ నువ్వు నీ డ్రెస్ చూపి, కొత్త డ్రెస్ ఎందుకు వేసుకున్నావు అని వాడికి కొంచెం ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంటుంది. ఎవరైనా కొత్త డ్రెస్ వేసుకుంటే అసలు ఫస్ట్ చూడాలి వాడు. ఇక్కడ మా తమ్ముడు ఏదో చెప్దామని ట్రై చేస్తున్నాడు తెలుగులో, అది మీరే చూడండి వాడు ఏం చెప్తున్నాడు.
10 ప్లానింగ్ ఉంది.
ఆ!
14కి సర్ప్రైజ్ ఇస్తాడు. ఇచ్చేసిండు. ఇంకా పోయింది నా telugu అంత పోయింది.
సర్ప్రైజ్ అయిపోయిందా?
పోయింది నా మనసు పోయింది నా.
వాడికి telugu వచ్చు కానీ వర్డ్స్ కరెక్ట్గా మాట్లాడుతున్నాడా లేదా అని చెప్పి కొంచెం వాడికి భయము, ఏమన్నా మిస్టేక్స్ మాట్లాడతాడేమో, అవి కాస్త ఫన్నీగా అవుతాయేమోనని చెప్పి ఇంకా నవ్వుకుంటూ ఉంటాం మేము. ఇప్పుడు ఈ ఆంటీ వాళ్ళిద్దరు కలిసి నలుగు వేస్తున్నారు, మేనత్తలు అవుతారు. ఇంకా మా మరిదికి నలుగు వేయటానికి అని చెప్పి తీసుకొని వెళ్తున్నారు. ఆంటీ వాళ్ళు చెప్పినట్టు మొత్తం అరేంజ్మెంట్స్ అయితే చేసాం, ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ ఏం తెలియదు కదా. నలుగు అంటే ఎవరింటి దగ్గర తీసుకెళ్ళి వాళ్ళు వేసి పంపిస్తారు కదా. ఆంటీ వాళ్ళది ఈ ఊరు కాదు కాబట్టి ఇంకా మా ఇంటి కిందే ఆంటీ వాళ్ళు చెప్పినట్టు డెకరేషన్ అవి చేయించి మొత్తం అరేంజ్మెంట్స్ చేసాము. ఇంకా ఆంటీ వాళ్ళు వేశారు నలుగు. ఇంకా అంకుల్ హడావుడైతే అసలు మామూలుగా ఉండదు, అందరినీ లాగుతున్నారు డాన్సులు వేయండి అని చెప్పి అంకుల్ వేస్తుంటే ఇంకా ఆంటీ వాళ్ళు ఫస్ట్ నలుగు వేయి నువ్వు, అప్పుడు చూద్దాం తర్వాత అని అంటున్నారు. అసలు అంకుల్ వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. మామూలుగా ఆంటీ నన్ను వాళ్ళ పిల్లల్ని పంపించారు, పెళ్ళికి నేను రావడం కుదరదులే అని చెప్పి. ఇంకా సడన్ గా అంకుల్ రావటము, ఆ తర్వాత అంకుల్ పెళ్ళి అంతా హడావుడి చేయటం, ఇలా డాన్సులు వేయటం చాలా బాగుంది. ఈ ఆంటీ ఏమో చిన్న మేనత్త అవుతారు. ఇంతకు ముందు మామూలుగా మన ఇళ్ళల్లో ఉంటారు కదా, చిన్న విషయానికి పెద్ద విషయానికి ఊరికనే నవ్వు వస్తుంది, రీజన్ లేకపోయినా కానీ ఆంటీ అలా నవ్వుతా ఉంటారు ఊరికనే. ఇంకా తెలియని వాళ్ళకి చెప్తున్నాను, ఇవన్నీ మా ఓల్డ్ వీడియోస్, 2 years back జరిగింది పెళ్లి. సో ఇవన్నీ మెమరబుల్ గా ఉంటాయి అని చెప్పి ఇప్పుడు మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. ఎలాగో పండగ టైము, మాకు వ్లాగ్స్ తీయడానికి కూడా టైం లేదు, అందుకే ఇవి నేను పెడుతున్నాను. మా మరిది వాళ్ళ పెళ్లి 2021 అక్టోబర్లో జరిగింది. ఇంకప్పుడు తీసిన వీడియోస్ ఇవన్నీ చాలా ఉన్నాయి అసలు. మా ఓల్డ్ వీడియోస్ ఒక్కోటి ఒక్కోటి అప్లోడ్ చేస్తూ ఉంటాను స్లోగా, మీరు చూసి ఎంజాయ్ చేయండి. ఎలా ఉందో కూడా నాకు కమెంట్స్లో చెప్పండి. ఈయనెవరంటే మా చిన్న మావయ్య, మా హస్బెండ్ వాళ్ళ బాబాయి. అసలు ఆయనకి మాటలు రావు, చెవులు కూడా వినిపించవు, కానీ డాన్స్ అవన్నీ ఎలా వేస్తాడు, రిథమ్ కి తగ్గట్టు స్టెప్స్ వేస్తా ఉంటారు అందరినీ చూసి. నెక్స్ట్ వచ్చేసారు Vandar freaks కపుల్ వచ్చేసారు, అన్న వదిన. ఇంకా మేమిద్దరం కూడా అక్షింతలు వేస్తున్నాం. ఫుల్గా పసుపులు అయితే పూసేసుకున్నారు అందరి ఫేసులకి. ఎన్నిసార్లు నలుగులు వేస్తే అన్నిసార్లు మొహాలకి పసుపులు ఉంటాయి అందరికి.
सिम्बा इधर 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 देखे आप।
సింబా.
నాకు సింబాగాడిని తీసుకొచ్చి ఫోటో దిగాలనిపించింది. ఎలాగో వాడిని పెళ్ళికి తీసుకెళ్తే పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ పరిగెత్తాల్సిందే వాడు చేసే గొడవ గొడవకి. అందుకే వాడిని కింద తీసుకుని వచ్చి ఫోటో దిగుతున్నాం. వాడేమో అటు ఇటు చూస్తున్నాడు అరుపులకి. ఆ పెళ్లి టైం అంతా సింబాగాడు ఏం చేస్తున్నాడు అని చెప్పి మాకైతే తెలియదు. పిల్లలందరూ ఉన్నారు, వాళ్ళు కాసేపు వీళ్ళు కాసేపు తిరుగుతూ ఉంటారు. మేమిద్దరం అసలు వాడు ఏం చేస్తున్నాడు కూడా పట్టించుకోనంత హడావుడిలో ఉన్నాము.
God bless you. నేను పిల్లలతో బాగా మళ్ళీ చూడు వచ్చే సంవత్సరం.
ఆంటీ మీకు నెక్స్ట్ ఇయర్ కల్లా పిల్లలు పుట్టాలని చెప్పి బ్లెస్ చేస్తున్నారు. ఇది వచ్చేసి ఇంక ఇంటి నలుగు. ఇప్పుడైతే ఈ నలుగు అయిపోయాక ఇంకా నెక్స్ట్ పెళ్ళే. మార్నింగ్ అంతా అసలు హడావుడిగా ఉంది. ఆ రోజు వెంటనే ఇంకా 12 కల్లా చర్చికి వెళ్ళిపోవాలి. మార్నింగ్ ఏమో అందరు ఇక్కడ నలుగులకు వచ్చారు, మళ్ళీ అందరు రెడీలు అవ్వాలి. అందరికి ఇంకా నేను పసుపులు రాస్తున్నాను. తినేమో మన చిన్న సబ్స్క్రైబర్, ఆ టైంలో మన వీడియోస్ చూసేదంట. ఇంకా హాయ్ చెప్తుంది అందరికి. ఇక్కడ సౌండ్లు సరిగా రావట్లేదు. ఇక్కడ ఏం జరుగుతుందంటే మా హస్బెండ్, మా చెల్లి వచ్చేసింది ఇంటికి అప్పటికే ప్రతానం అదంతా తీసుకొని. మా హస్బెండ్ నుండి మా మరిదిని అడుగుతున్నాడు, మీ వైఫ్ వచ్చేసింది కదా ఇప్పుడు ఏంటి నీ ఫీలింగ్ అని చెప్పి. ఇంక ఇక్కడ అందరికి పసుపులు రాయటం అయిపోయింది. ఇక్కడ నలుగు వేయటానికి అని చెప్పి రెడీ చేస్తున్నాం అక్షింతలు అవి వేసి.
పెరుగుతుంది ఇంకా.
పెట్టించుకున్నావు మెహందీ చూపి.
ఏంది ఎక్కడ పండింది అది అసలు?
ఏ పేరు ఎక్కడ పెట్టా?
హలో, అక్కడ పట్టుకుంటారా? ఎప్పుడు ఇది డిక్షన్, ఇది నేను అర్థం కాకపోయినా అర్థం చేసుకోండి అంతే.
డిక్సన్ పేరు అర్థమవుతుందిలే.
మీ అందరికి ఒక సర్ప్రైజ్ ఉంది. ఏంటంటే ఇక్కడ మా చెల్లి డాన్స్ చేస్తుంది. ఆ టైంలో బుల్లెట్ బండి సాంగ్ ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదా, ఇంకా ఆ సాంగ్కి డాన్స్ వేసింది. మీరు స్కిప్ చేయకుండా చూడండి. మా హస్బెండ్ ఉన్నాడంటే ఇంకా ఏదో ఒకటి గొడవ గొడవ చేస్తూ ఉంటాడు వాళ్ళ అత్తమ్మ వాళ్ళతో, వాళ్ళ మీద జోక్స్ వేయటం ఏదో ఒకటి. అందుకే ఆంటీ ఏదో అన్నారని చెప్పి రికార్డ్ చేశాడు. ఇంకా ఆంటీ ఉండి నిజంగా ఇది వ్లాగ్లో వస్తుంది అని చెప్పి అడుగుతుంది. పెళ్లిలో రెడీ అయ్యి కరెక్ట్గా పెళ్లికి బాగా కనిపించాలని ఉంటారు కదా, షైనీ తను అలా రెడీ అయ్యి వచ్చింది. ఇంకా వీళ్ళిద్దరేమో ఏమన్నా పనులు ఉన్నాయా చెప్పండి, అప్పుడే మేము రెడీ అవుతామని చెప్పి నుంచొని వెయిట్ చేస్తున్నారు వాళ్ళ బావ కోసము. ఇంకా వాళ్ళిద్దరిని నలుగు వేయటానికి అని చెప్పి తీసుకొని వస్తున్నారు. నేనేమో ఒక పక్క టెన్షన్, ఇప్పటికే టైం చాలా లేట్ అయిపోయింది, ఇంటికి వెళ్ళాలి, రెడీలు అవ్వాలి, అసలు టైం కుదిరిద్దా లేదా అని చెప్పి. అదే పెళ్లి ఆ రోజు ఈవినింగ్ అయి ఉంటే చాలా టైం ఉండేది. మార్నింగ్ నలుగు వేసినా కానీ ఈవినింగ్ దాకా అందరూ ఫ్రీ అయ్యి కాస్త రెడీలు అయ్యేవాళ్ళు. కానీ ఈ పెళ్లి వీడియోస్ అన్ని ఇలా ఉన్నాయి అంటే మొత్తం క్రెడిట్ మా హస్బెండ్కి. ఓ పక్క మొత్తం పెళ్లి పనులు తను సింగిల్గా ఉండి చూసుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఈ వీడియోస్ ఎలా అయినా తీయాలని చెప్పి వ్లాగ్స్ తీస్తా ఉన్నాడు. చెప్పాలంటే పాపం చాలా ఫేస్ డల్ అయిపోయింది మా హస్బెండ్కి. వారం ఏంటి ఒక 10 రోజుల నుండే స్టార్ట్ అయింది ఇంట్లో పెళ్లి పనులు, కార్డ్స్ పంచటము, పెళ్లి పనులు చూసుకోవటం, బయటకు అటు ఇటు తిరగటము. పక్కన తనుండి అన్ని చేశాడు కాబట్టి ఆ పెళ్లి అంతా చాలా పర్ఫెక్ట్గా అయింది. ఇంకా అంకుల్ ఏమో ఇక్కడ అంకుల్ హడావడి స్టార్ట్, డాన్సులు వేయటం స్టార్ట్ చేశారు. పెళ్లిలో ఇలాంటి వాళ్ళు ఒక్కళ్ళైనా కన్ఫామ్గా ఉంటారు కదా, ఏదో ఒక విధంగా పెళ్ళి అంతా కాస్త ఎంటర్టైన్ అవ్వాలి, అందరినీ నవ్వించాలి అని చెప్పి ఇంకా ఆంటీని కూడా తీసుకొని వచ్చి అంకుల్ డాన్స్ వేస్తున్నారు. అందరినీ లాగుతున్నారు అంకుల్. ఒక్కొక్కళ్ళేమో ఒక్కొక్క మూలలు ఉన్నారు, ఎక్కడ మమ్మల్ని లాగుతారా అని చెప్పి. ఇంకా నేనేమో పక్కకి స్లో స్లోగా వెనక్కి వెళ్ళిపోదాం అని చెప్పి ట్రై చేస్తున్నాను. ఇదంతా చూస్తుంటే నాకు ఏమనిపిస్తుందో చెప్పనా, స్కూల్లో మనకి ఎగ్జామ్స్ అయిపోయాక ఆన్సర్ షీట్స్ తీసుకొని ఇస్తారు కదా, మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి అని చెప్పి అలా ఒక్కొక్కరు పిలుస్తారు క్లాస్ మొత్తం ముందు. అలా ఉంది చూస్తుంటే ఒక 5-6 ఒక గ్రూప్ గా డాన్స్ చేస్తుంటే వాళ్ళ మధ్యలో దూరి వేయటం వేరు. కానీ ఇక్కడ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లాక్కొని వస్తుంటే అందరేమో చుట్టుపక్కల చాలా మంది జనాలు ఉన్నారు, అందరు ఫోకస్ అంతా మీ పైన ఉంటుంది. మొహమాటం లేకుండా అసలు సిగ్గు అనేది లేకుండా వచ్చి వేస్తుంది మా చిన్న మామయ్య. పిలవంగానే రెడీగా ఉన్నాడు ఆయన, ఎప్పుడెప్పుడు పిలుస్తారా అని చెప్పి అసలు తగ్గకుండా డాన్స్ వేస్తున్నాడు మా చిన్న మామయ్య. ఇంకా అయిపోయింది నా పాట అని వెళ్ళిపోతున్నాడు ఆయన. ఈ పాట అంతా అసలు స్కిప్ చేసేయాల్సింది, మా హస్బెండ్ కట్ చేస్తాడు అనుకున్నాను, మా హస్బెండ్ కావాలని ఉంచాడు. ఇంకా మా హస్బెండ్ డాన్స్ వేశాక నన్ను తీసుకొని వస్తున్నాడు. నాకేమో డాన్స్ రాదు, మా హస్బెండ్ ఏదైనా కొంచెం షో అయినా చేస్తాడు వచ్చి రాకపోయినా కానీ. నేను బలైపోయాను, కనిపించకుండా వెళ్ళినా కానీ అంకుల్ నన్ను లాక్కొని వచ్చారు. సర్లే ఇంకా ఒక 2 సెకండ్స్ అయినా అలా వేసి వెళ్ళిపోదాం, మళ్ళీ వదిలేలాగా రేరని చెప్పి ఇంకా సైలెంట్గా వేసి పక్కకి వెళ్ళిపోయాము. ఆ తర్వాత వెళ్ళి వాళ్ళ మరదల్ని లాక్కొని వస్తున్నారు. ఇంకా ఆంటీ కూడా వచ్చి డాన్స్ వేస్తుంది. అసలు ఇదంతా మ్యూజిక్ ఉంది, మళ్ళీ కాపీరైట్ ఎక్కడ వస్తుందా అని చెప్పి నేను కట్ చేసి వాయిస్ ఓవర్ చెప్పాల్సి వస్తుంది. మ్యూజిక్ ఉంటే ఇంకా చాలా హైలైట్గా ఉండేది. కానీ బాగా ఎంజాయ్ చేసాము. అంకుల్ అయితే ఫుల్ ఎంటర్టైన్ చేశారు. అంకుల్ ఒక్కళ్ళే అసలు దగ్గరుండి ఏంటి డాన్స్ లేకుండా అని చెప్పి అందరినీ లాగి మరి ఇలా డాన్సులు వేయిస్తున్నారు. పెళ్లి టైం అయిందని కూడా అసలు అర్థం కావట్లేదు. కానీ ఇవన్నీ ఒక టైం వచ్చాక మా టోటా కూడా పెద్దయినప్పుడు కూర్చోబెట్టి మరీ చూపియాలి వీడియోస్ అన్ని, చూడరా మీ మమ్మీ డాడీ పెళ్లి ఇలా అయిందని చెప్పి. మన చిన్నప్పుడు ఎప్పుడు అడుగుతా ఉంటాం కదా మామూలుగా మన పేరెంట్స్ పెళ్లి ఆల్బమ్స్ చూసినప్పుడు మేము లేమేంటి, మేము ఎక్కడున్నాం అని చెప్పి. కానీ పెళ్లిలో ఒకళ్ళైతే కన్ఫామ్గా ఉంటారు మంచిగా డాన్స్ వేసేవాళ్ళు. తిను సేమ్ అంతే, తిను భలే డాన్స్ వేస్తుంది. తిని పేరు లావణ్య, చెన్నైలో ఉంటారు వీళ్ళు. ఇంకా లాస్ట్ లో తిను వేసింది. ఈ ఆంటీ స్టెప్స్ అన్ని చూస్తుండే పాతకాలం హీరోయిన్స్ వేస్తారు కదా అలా ఉంది ఆంటీ వేసే స్టెప్స్. ఆంటీ కూడా బాగా ఎంజాయ్ చేసింది వచ్చి. అసలు ఎక్స్పెక్టే చేయాలి ఆంటీ డాన్స్ వేస్తుందని, ఇంకా అంతకు మించి ఎక్స్పెక్ట్ చేయాలి మా చెల్లి కూడా డాన్స్ వేస్తుంది అని చెప్పి. మా మరిదిని ఒక్క స్టెప్ అయినా వెయ్యి అంటే సిగ్గు పడతవే సరిపోయింది. ఒకే ఒక్క స్టెప్ వేయని చెప్పి అందరు బతిలాడుతున్నారు, వెయ్యి వెయ్యి అమ్మాయి వేస్తుంది చూడు అని చెప్పి. మా మరిదేమో చూసి నవ్వుకోవడమే సరిపోయింది. మా చిన్న మామయ్య అయితే ఇంకా డైరెక్ట్ గా స్టెప్సే చూపిస్తున్నారు, వెయ్యి ఇలా నువ్వు నేను చూపిస్తా స్టెప్స్ అని చెప్పి. అయినా మా మరిది ఆహా నేను వెయ్యనంటే వేయనని చెప్పి సైలెంట్ గా నుంచున్నాడు. ఎంత తప్పించుకున్నాడు మా మరిది అయితే. ఇంకా లాస్ట్ కి టైం అయిపోతుందని చెప్పి ఇంకా అందరు వదిలేశారు. ఆ టైంలో ఎక్కడ చూసినా పెళ్లి కూతుర్లు అందరూ ఇదే సాంగ్ కి డాన్స్ వేస్తున్నారు. ఇంకా బుల్లెట్ బండి సాంగ్ పెట్టి ఆ సాంగ్ కి నువ్వు డాన్స్ వేయాలని చెప్పి ఇంకా తనతో డాన్స్ వేయిస్తున్నారు. మా చెల్లి అయితే ఇంకా స్టెప్స్ అన్ని ఎలా గుర్తున్నాయో మరి ప్రాక్టీస్ చేసిందేమో. ఇంకా మా హస్బెండ్ ఏమో నీకు దండం పెడతారు ఒక్క స్టెప్ అయినా వెయ్యి అని చెప్పి మా మరిదికి చెప్తాను. మా మరిదేమో నవ్వుకోవడమే సరిపోయింది. ఇంకా నలుగులు అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతాయి. ఇంకా లాస్ట్ ఒకే ఒక్క వీడియో ఉంది, పెళ్లి వీడియో. చెప్పాలంటే మధ్యలో ఫ్రాక్ వేసుకున్న అమ్మాయి, తన పేరు షైని, తను కూడా డాన్స్ బాగా వేస్తుంది. కానీ ఎందుకు ఆ రోజు బాగా సిగ్గుపడుతుంది, వేయనంటే వేయనని చెప్పి ఏదో ట్రై చేసింది. ఇంకా లాస్ట్లో అందరూ వెయ్యి వెయ్యి అంటే ఇంకా వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అలానే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, బాయ్. అలానే మర్చిపోకుండా టోటా వాళ్ళ మమ్మీ డాన్స్ కూడా ఎలా ఉందో నాకు కమెంట్స్లో చెప్పండి.